హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mini Vlogs Devotional. ఈరోజే అయితే నేను అయ్యప్ప స్వామి జన్మ కథ గురించి అయితే చెప్పబోతున్నాను. ఒకసారి మహిషి అనే రాక్షసి చాలా తపస్సు చేసి శివుని నుండి వరం పొందుతుంది. నన్ను హరిహర పుత్రుడు తప్ప మరెవరు చంపలేరు అని. ఇది పెద్ద చిక్కే, ఎందుకంటే హరిహరి పుత్రుడు అంటే శివుడు మరియు విష్ణువు ఇద్దరు కలియక కాబట్టి ఆ శక్తిని కలిగి ఉన్న బిడ్డని అయ్యప్పుడు జన్మిస్తాడు. అంటే శివుడు మరియు విష్ణువు మోహిని రూపంలో ఉన్న కలియుగగా అయ్యప్పుడు పుట్టాడు. ఇక్కడ విష్ణువు మోహిని అవతారం తీసుకొని శివుడితో కలిసి అయ్యప్పను ఉత్పత్తి చేశారు. అందుకే ఆయన పేరు హరిహర సుతుడు అని కూడా అంటారు. అయ్యప్పుడు పుట్టిన వెంటనే అడవిలో త్యాగం చేయబడతాడు. పాండల దేశ రాజు రాజశేఖరుడు ఆయనకి బిడ్డ లేనందున ఈ బిడ్డను దైవ ప్రసాదంగా భావించి పెంచుకుంటారు. అయ్యప్పకు మణికంఠుడు అనే పేరు కూడా పెట్టారు, ఎందుకంటే ఆయన మెడలో మణి ఉంటుంది కాబట్టి. అయ్యప్పడు అద్భుతమైన పిల్లోడు. ఎలా అంటే చదువులో, యుద్ధంలో, ధర్మంలో శ్రేష్ఠుడు. అతని వల్ల రాజ్యం బాగా నడుస్తుంది. కానీ కొన్ని రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఈయన అంటే అసూయ కలుగుతుంది. 15 ఏళ్ళు వయసులో అయ్యప్పుడు మహర్షి అనే రాక్షసుదాన్ని సంహరిస్తాడు. అయ్యప్పన్ అన్నది మనకి మలయాళంలో అయ్యప్పన్ అంటారు. ఇందులో అప్పన్ అంటే తండ్రి అని అర్థం, అయ్యప్ప అంటే గౌరవంగా పిలిచే దేవుడు అని. ఈ కథలో ఇంకో మజా విషయం కూడా ఉంది. అయ్యప్ప శబరిమల వెళ్తున్నప్పుడు ఒక ముస్లిం యోధుణ్ణి కలుస్తారు. అతని పేరు వావర్. మొదట్లో వారిద్దరూ పోరాడుతారు, తర్వాత వాళ్ళిద్దరూ స్నేహితులు అవుతారు. ఇప్పుడు శబరిమలకి వెళ్ళే భక్తులు ముందు వారర్ స్వామి గుడికి వెళ్ళి నమస్కారం చేసి ఆ తర్వాత అయ్యప్ప ఆలయానికి వెళ్తారు. ఇది హిందూ ముస్లిం స్నేహానికి ఓ గుర్తులాగా ఉంటుంది. ప్రతి సంవత్సరం జనవరిలో మకర సంక్రాంతి రోజు శబరిమలలో మకర జ్యోతి అనే కాంతి కనిపిస్తుంది. పర్వతాల మీద భక్తుడికి ఇది అయ్యప్ప స్వామి చూపిస్తున్న దివ్య దర్శనం అనే నమ్మకం. 44 ఒక్క రోజులు దీక్షలో మాల ధరించడం తర్వాత భక్తుడు తన జీవితాన్ని శుభ్రంగా, నియమంగా ఉంచుతారు. అలాంటి ధ్యానం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. తినే విధానం, మాట్లాడే తీరు, కోపం మీద కంట్రోల్, అన్నిటిని మీద శ్రద్ధ పెరుగుతుంది. శబరిమల ఆలయం దగ్గర మలికాపురం అనే అమ్మవారు గుడి కూడా ఉంటుంది. ఆమెతో అయ్యప్పడు పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ అయ్యప్పడు చెబుతాడు, నా భక్తుల్లో ఎవరైనా ఎప్పుడైనా మాల ధరించకుండా వచ్చేవారు ఆగిపోతే అప్పుడే నీతో నేను పెళ్లి చేసుకుంటాను అని. అంటే అయ్యప్పుడు చిరునామం బ్రహ్మచారి అన్నమాట.
మరియు ఈ మాలికాపురం అమ్మవారు ఎవరు అంటే మహర్షి రాక్షసుడు సంహరించాక మహర్షి రాక్షసు అసలు రూపంలోకి అయితే వస్తుంది. ఆ అసలు రూపమే మాలికాపురం అమ్మవారు. ఇలా అయ్యప్ప కథ గురించి అయితే మనం తెలుసుకున్నాం. ఇంకా మరిన్ని ఆసక్తి కథల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you. స్వామియే శరణమయ్యప్ప.